Praise the Lord. Welcome to కృపావార్తసమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త సా యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనములు. అయితే ఆయన ఏక మనస్సు గలవాడు, ఆయనను మార్చగలవాడెవడు? ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేయును. నాకు విధింపబడిన దానిని ఆయన నెరవేర్చును. అట్టి పనులను ఆయన అనేకముగా జరిగించువాడై ఉన్నాడు. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. మన జీవితంలో మనము ఒక్కొక్కసారి ఏం జరుగుతుందో తెలియని స్థితిలోనికి వెళ్తూ ఉంటాము. అంటే మన ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు, భవిష్యత్తు ఏమైపోతుందో తెలియదు, ఏం జరిగింది, ఇది ఇలా ఒక షాకింగ్ న్యూస్ ఏదైనా రిసీవ్ చేసుకున్నప్పుడు సడన్గా మనకు ఉద్యోగం పోయిందనుకోండి, లేకపోతే మన పరిస్థితి మారిపోయింది, బిజినెస్లో లాస్ వచ్చింది, మరి భయంకరమైన అప్పుల బాధలు ఉన్నాయి, వాటిలోంచి కోలుకొని కోలుకోలేని స్థితికి వెళ్ళిపోయాము. ఇలాంటి పరిస్థితుల్లో ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలియదు, ఏమవుతుందో తెలియదు, ఎలా దాంట్లోంచి బయటికి పడతామో తెలియదు, ఎలా గట్టెక్కుతామో తెలియదు. అలాంటి పరిస్థితులలో ఉన్నట్టయితే ఎలా అయితే ఎలా, ఎలా అయితే ఎలా, ఎలా బ్రతకాలి, మా పిల్లల్ని ఎలా చదివించుకోవాలి, మా పిల్లలకు ఎలా వివాహం చేయాలి, ఏ విధంగా మేము ముందుకు సాగాలి, మా జీవితము ఏమైపోయింది, మేము ఫలానా ఫలానావి ఈఎంఐలు కట్టాలి, ఇప్పుడు సడన్గా ఉద్యోగం పోయింది, ఎలా ఎలా అని ఈ విధంగా ఎలా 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 అనే ఒక బాధ, ఒక వేదన మనలో మనల్ని పట్టి పీడిస్తూ ఒక అనిశ్చిత పరిస్థితికి మనల్ని తీసుకువెళ్తుంది. మనము చాలా భయపడతాము, భవిష్యత్తును గురించి చాలా భయపడతాము. అయితే దేవుడి యొక్క కృపను బట్టి మనము ఆలోచించడం మానేస్తాము. ఎందుకంటే ఆ సమయంలో మనకు మన ముందు మన భవిష్యత్తే కనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుడు మనం మన ఆ భవిష్యత్తు వెనకాల ఆయన పనిచేస్తూ ఉన్నాడు, ఆయన మన గురించి ఆలోచిస్తూ ఉన్నాడు, ఆయన ప్రతి పరిస్థితిని కూడా సరిచేస్తాడు, ఆయనకు సమస్తం తెలుసు, ఆయన మనల్ని మన విషయంలో ఆయన శ్రద్ధ తీసుకుంటాడు అనే విషయాన్ని మనము మర్చిపోతాము. యోబు విషయంలో మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో భయంకరమైనటువంటి వేదన అనుభవించినటువంటి వ్యక్తిగా మనం చూస్తాము. అతడు ఎంతో మంచి స్థితిలో ఉన్నాడు, చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, చాలా సంతోషంగా ఉన్నాడు, చాలా ఆస్తిపరుడై ఉన్నాడు. అంతా అంటే తన కుటుంబము, పిల్లలు అందరూ కూడా ఎంతో ఐకమత్యంగా ఉన్నారు. అందరూ చక్కగా అప్పుడప్పుడు కలుసుకుంటూ ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నారు, దేవునికి బలులు అర్పిస్తూ ఉన్నారు. ఇంత గొప్ప మంచి స్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తికి అనుకోని విధంగా ఒక ఆ మీద మీద అంటే ఒకదానిపైన ఒకదానిపైన ఒకటి విపరీతమైనటువంటి బాధలు వచ్చి పడ్డాయి. బ్లోస్ అంటారు కదా, కొట్టినట్లుగా మన మీదే మనకు దెబ్బ తగిలినట్లుగా అయింది. పనివారు అందరూ చనిపోయారు. ఆకాశము ఆకాశం నుండి అగ్నిపడి గొర్రెలు పనివారిని తగులబెట్టింది. ఇంకా కొంతమంది వచ్చి ఒంటెల మీద పడి వాటిని తీసుకుపోయారు, వాటిని ఖడ్గం చేత చంపారు. ఈ విధంగా అంతా జరుగుతుంది. గొప్ప సుడిగాలి అరణ్య మార్గముగా వచ్చి ఆ యవ్వనస్తుల మీద, అంటే తన కుమారులు కుమార్తెలు అన్నపానములు చేసుకుంటూ ఉండగా ఆ వారి మీద ఆ భయంకరమైన గాలి, సుడిగాలి వచ్చి కొట్టినప్పుడు అది యవ్వనుల మీద పడినందున వారందరూ చనిపోయారు. ఇవన్నీ ఒక్కసారిగా ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి బ్యాడ్ న్యూస్లే వస్తున్నాయి యోబుకు. అతడు ఎంత బాధపడ్డాడంటే అతడు లేచి తన పైవస్త్రంను చింపుకొని తల వెంట్రుకలు కొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చే చేశాడంట. అయితే యోబు ఎలా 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 అని ఒక్క మాట కూడా అనలేదు. ఎలా నా పిల్లలు చనిపోయారే, ఎలా నా పశువులన్నీ పోయాయే, ఎలా నా గొర్రెలన్నీ పోయాయే, ఎలా అని ఇలాంటి ఒక్క మాట కూడా అతడు అనలేదు. అతడు ఏమంటున్నాడంటే, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినే వచ్చి తిని, దిగంబరినే ఎక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని ఎంత ఒక చక్కటి ఆన్సర్ అతడు దేవునికి ఇచ్చాడు. అంటే దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. అంటే అతడు దేవుణ్ణి నమ్ముతున్నాడు, దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉన్నాడు. అతడు అంటున్నాడు, నేనైతే ఈ ఈ సంపద, ఈ ఆస్తి అంతా నేను సంపాదించుకున్నాను, కానీ నేను పుట్టినప్పుడు దిగంబరిగా వచ్చాను, మళ్ళీ పోయినప్పుడు కూడా ఒకవేళ చనిపోతే కూడా నేను దిగంబరిగానే వెళ్తాను కదా, నా ఆస్తిని నేనంతా మూట కట్టుకొని పోను, నా వెంట ఇవన్నీ కూడా రావు, నా పిల్లలు నా వెంట రారు, ఏదీ రాదు. అయితే నేను నాకు ఏదైతే దేవుడిచ్చాడో దాన్ని బట్టి స్తుతిస్తున్నాను, ఎందుకంటే ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకున్నాడు, దేవునికే స్తుతి కలుగునుగాక అన్న మాటలతో అతడు దేవునికి ఒక గొప్ప మహిమ తీసుకొని వచ్చాడు. ఒకవేళ అలాంటి స్థితి మనకు కలిగితే మనం అలా అంత ధైర్యంగా చెప్పగలుగుతామా? బహుశా చెప్పలేము అని అనుకుంటాము. చాలాసార్లు మనము ఏమీ చెప్పలేము, ఏమీ మాట్లాడలేని స్థితిలో మనం మౌనంగా ఉండిపోతాము. మరి యోబు చెప్తూ ఉన్నాడు, తన ఫ్రెండ్స్ అందరూ వచ్చి అతన్ని రకరకాలుగా మాటలతో, సూటిపోటి మాటలతో హింసిస్తూ ఉన్నారు, అతన్ని నిందిస్తూ ఉన్నారు. అతని చర్యల వల్లనే, అతని పాపం వల్లనే ఇదంతా జరిగింది అని అతడు అతన్ని నిందిస్తూ ఉన్నారు. అయితే అతడు చెప్తున్నటువంటి మాటలు ఈ ఇరవై మూడవ అధ్యాయంలో అతడు ఒక విషయాన్ని డిక్లేర్ చేస్తున్నాడు. ఏంటంటే దేవుడు మారని దేవుడు, ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉండే దేవుడు. ఆయనకు ఒకటే మనస్సు, ఆయన ఎప్పుడు కూడా మార మారడు. ఆయనను ఎవరు మార్చగలరు? ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేయును. ఇంకా ఏమంటున్నాడంటే, నా విషయం అంటే నాకు విధింపబడిన దానిని ఆయన నెరవేర్చును. అంటే నా గురించి ఆయనకు ఏం ప్రణాళిక ఉన్నదో, నా గురించి ఆయన ఏం నిర్ణయించాడో అది ఆయన నెరవేరుస్తాడు. అంతే, అదిగా అది మాత్రమే కాదు, అలాంటి పనులు ఎన్నో దేవుడు చేస్తున్నాడు. మనకు అర్థం కావడం లేదంతే. దేవుని యొక్క కార్యాలని మనము ఎలా చెప్పగలము, ఎలా వర్ణించగలము? మనం వివరించలేము. అంత గొప్ప దేవుడు ఆయన. ఆయన విషయం మనం ఏం చేయ మనం ఎలా చెప్పగలుగుతాము? ఆయన మారని దేవుడు అని అతడు చెప్తూ ఉన్నాడు. ఆ విషయంలో అతడు చెప్తున్నటువంటి మాట ఏమంటే, అతనికి కాన్ఫిడెంట్గా ఉంది. ఏ విషయం అంటే రెండు విషయాలు. ఒకటి, దేవుడు మారలేదు, ఆయన మారడు అనేది ఒకటి. ఇంకొకటి, దేవుడు తనకు తన పట్ల ఏమైతే నిర్ణయించాడో అదే జరుగుతుంది అనే ఒక కాన్ఫిడెన్స్ అతనిలో ఉన్నది. అంటే అతను ధైర్యంగా ఉన్నాడు. ముందు ముందు ఏం జరుగుతుందో అది దేవునికి తెలుసు. ముందు ముందు తన జీవితంలో ఆయన ఏం చేయాలనుకున్నాడో అది ఆయనకు తెలుసు. నేను ప్రతిదానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఆయన విషయంలో నేను ఏమాత్రము చింతపడను, భయపడను అన్నట్లుగా అతడు ఈ మాటలు చెప్తున్నాడు. దేవుని మరి యోబు యొక్క ఉద్దేశము అంటే యోబు పట్ల దేవునికి ఉన్నటువంటి ఉద్దేశము, అతని భవిష్యత్తు అన్నీ కూడా దేవుని చేతులలో చక్కగా భద్రంగా ఉన్నాయి అని అతడు విశ్వసిస్తున్నాడు. అవేం కదిలిపోలేదు, చెదిరిపోలేదు అని అతడు విశ్వసిస్తున్నాడు. అది దేవుని విషయంలో అతనికి ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసము. ఆ దాన్ని మనము అర్థం చేసుకోవాలి. మనం కూడా అలాంటి విశ్వాసం కలిగి ఉండాలి. అంతేకాదు, దేవుడు దేవుని దేవుని యొక్క కార్యాలను అతడు ఎంత చక్కగా ఖచ్చితంగా జరుగుతాయి, ఖచ్చితంగా దేవుడు నా గురించి ఆలోచిస్తాడు, నా భవిష్యత్తు ఆయన చేతిలో భద్రంగా ఉన్నది, ఎన్ని పరిస్థితులు నేను ఎదుర్కొన్నా ఫ్యూచర్లో నాకు మంచి జరుగుతుంది అన్న ఒక ఆలోచన అతనికి ఉన్నట్లుగా మనకు తోస్తుంది. మనం కూడా మన జీవితాలలో మనము ఎన్ని పరిస్థితులను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ఆయన త మన తనకిష్టమైనది ఏదో మనకు చేస్తాడు. అంటే మనం అనుకుంటాము, నేను ఇలా చేస్తున్నాను, నాకు ఇలా జరుగుతున్నది, నేను ఇలా చేయగలను అని మనం అనుకోవచ్చు. కానీ దేవుడు ప్రతిదీ కూడా తాను చేస్తాడు. మన మన పట్ల ఆయన ఏది నిర్ణయించుకున్నాడో అది చేస్తాడు. కాబట్టి మనము మన జీవితంలో, మన భవిష్యత్తు విషయంలోనైనా కానీ, ప్రతి విషయంలో, మనకు జరగబోయే ప్రతి విషయంలో కూడా దేవుని పైన మాత్రమే ఆధారపడి దేవుడు మనకు సమస్తము బాగు చేస్తాడు, దేవుడు మనకు సమస్తము చక్కగా జరిగిస్తాడు అన్న విశ్వాసాన్ని మనం కలిగి ఉంటే మనం ధైర్యంగా ఉండొచ్చు. అబ్రహాము ఏ విధంగా విశ్వసించాడు? అతడు అతడు అసలు దేవుణ్ణి ఎరగనటువంటి వాడు అయినప్పటికీ కూడా దేవుడు పిలవగానే తాను వెళ్ళాడు. తను ఎక్కడికి వెళ్తున్నాడో కూడా తెలియకుండానే వెళ్ళాడు. దేవుడు తనకి ఏది నిర్ణయించి ఉంటాడో అది తనకు తెలుసు అనుకొని, అంటే దేవునికి తెలుసు అనుకొని తాను దేవుని పైన మాత్రమే ఆధారపడి ముందుకు వెళ్ళాడు. తన జీవితంలో జరిగే విషయాలలో చాలా మటుకు దేవుడు తనకు చేస్తాడు అన్న విశ్వాసంతోనే అతడు ముందుకు వెళ్ళాడు. అతడు విశ్వసించాడు కనుకనే అది అతనికి నీతిగా ఎంచబడింది. మనం కూడా మనం కూడా అలాంటి విశ్వాసం కలిగి ఉండాలి. అలాంటి విశ్వాసం కలిగినట్లయితేనే మనము విశ్వసించేవాడు ఎప్పటికీ కూడా దేవునికి ఇష్టడుగానే ఉంటాడు. కాబట్టి మనము దేవునికి ఇష్టలుగా ఉండాలి. నీతిమంతులుగా తీర్చబడాలి అంటే దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని పైన విశ్వాసం కలిగి ఉండాలి. మన జీవితం అంతా కూడా ఆయన చేతిలో ఉంది అని నమ్మి, మన భవిష్యత్ అంతా కూడా ఆయన చేతిలో ఉంది అని నమ్మి ఆయన పైన విశ్వాసం ఉంచాలి. ఏం జరగబోతుందో తెలియక మనము మనకు అయోమయంగా ఉండవచ్చు. కానీ ఆయన యొక్క ఆయన యొక్క మార్గాలు మనకు అయోమయంగా ఉండవచ్చు. కానీ ఆయన నమ్మదగినవాడు. ఆయన విశ్వాసము మన పట్ల, ఆయనకు మన పట్ల ఉన్నటువంటి శ్రద్ధ, ఆసక్తి ఇవన్నీ కూడా మనం నమ్మదగినవి. అది ఎల్లప్పుడూ కూడా ఉంటుంది, నిరంతరం ఉంటుంది. ఆయన కృప నిరంతరము నిలుస్తుంది. మా మనకు మాత్రమే కాదు, మన జనరేషన్స్ అంటే తరతరములు కూడా ఆయన యొక్క మన మన పట్ల ఆయన నమ్మదగినవాడు. కాబట్టి మనం విశ్వాసంతో ముందుకు వెళ్దాం. ఆయన పట్ల నమ్మకం ఉంచి మన భవిష్యత్తును ఆయన చేతిలో ఉంచి ముందుకు వెళ్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, నీకు వందనములు తండ్రి. అవును ప్రభా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, నీవు ఏక మనస్సు గలవాడు, నిన్ను మార్చగలిగిన వాడెవడూ లేడు తండ్రి. నీకు ఇష్టమైనది ఏదో అదే చేస్తావు ప్రభా. మాకు ఏది, మా పట్ల ఏది నీవు నిర్ణయించావో అదే జరుగుతుంది ప్రభా. మేము నీ పైన ఆధారపడి నిన్ను నమ్మి జీవిస్తున్నాము తండ్రి. అనేకమైన గొప్ప గొప్ప కార్యాలను మా జీవితాలలో చేశారు, ముందు ముందు కూడా అదే చేస్తారు. కాబట్టి మేము ఎల్లప్పుడూ కూడా నీ పైన ఆధారపడి ఉండ ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మేము ఎంత కలవరి, మా హృదయంలో ఎంత కృంగినా, మా హృదయాలు ఎంత కలవరపడినా కూడా మేము నీ యొక్క నమ్మకత్వాన్ని నమ్మి విశ్వాసంతో ముందుకు సాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేవా ప్రభా, నీ యొక్క కృప మా పైన మెండుగా కుమ్మరించమని వేడుకొంచున్నాము తండ్రి. పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు ఆలకించము తండ్రి. ఇతరులు మా ఎడల మా అపరాధములను క్షమించండి, ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా దేవ, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడవు తండ్రి, నిన్ను నమ్మి ఉన్నాము తండ్రి. మా జీవితాలలో మా భవిష్యత్తు తెలియని పరిస్థితిలో ఎవరెవరైతే ఉన్నారో, ఎంతమంది తండ్రి ఉద్యోగాలు కోల్పోయి నిరుద్యోగులుగా ఉంటూ తండ్రి ఏమి జరగబోతుందో భవిష్యత్తులో తెలియని పరిస్థితులలో ఉంటారేమో ప్రభానైనా. మరి లా బిజినెస్లో లాస్ వచ్చి చాలా భయంకరమైన పరిస్థితిలో అనేక మంది ఉన్నారేమో ప్రభా. అలాంటి వారందరికీ కూడా తమ యొక్క ఫ్యూచర్ నీ చేతులలో ఉన్నదని నమ్మి విశ్వాసంతో నీ కొరకు ఎదురు చూసే కృపను దయచేయండి ప్రభా. కుటుంబాలలో ఐక్యత లేక విడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు, మా కుటుంబంలో శాంతి ఎప్పుడు కలుగుతుంది, ఎప్పుడు మేము సంతోషంగా ఉండగలుగుతామని దిగులుతో బాధతో ఉన్నారేమో. అలాంటి బిడ్డలందరినీ కూడా తమ యొక్క భవిష్యత్తు నీ చేతిలో ఉన్నది, మీరు సమస్తం బాగు చేస్తారు అని విశ్వాసంతో ప్రార్థించే బిడ్డలుగా వారిని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ పెందల కడ మా సన్నిధిలో మా మా ఉద్యోగ జీవితాలకు మేము వెళ్తుండగా మమ్మల్ని నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకో తండ్రి. మా తండ్రి, మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. మా ప్రయాణాలను క్షేమము, మా ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. విద్యార్థులను దీవించండి, మంచి జ్ఞానంతో నింపండి. వారు ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఎగ్జామ్లో కూడా తప్పకుండా మంచి ఉత్తీర్ణత అనుగ్రహించి విజయం పొందడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి, నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవండి ప్రభా. తండ్రి, ఉద్యోగాలు కోల్పోయిన వాళ్లకు త్వరగా తిరిగి ఉద్యోగాలు అనుగ్రహించమని ప్రభా. అంతవరకు తండ్రి వారికి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాము. అప్పుల బాధలోనూ ఆర్థిక ఇబ్బందుల్లోనూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, నీ సన్నిధిలో తండ్రి మరి వివాహ ప్రయత్నం చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారిని వారి ప్రయత్నంలన్నీ సఫలం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి నీ దయతో నాయన సంతానం లేని వారిని జ్ఞాపకం చేసుకొని వారిని నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకో తండ్రి. మరి వారిని దర్శించండి, వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి లోపమును సవరించండి ప్రభా. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు నాయన. మా తండ్రి, నీకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మరి కుటుంబాలలో ఐక్యత లేకుండా ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి. సాతాను శక్తుల ప్రభావం నుంచి యేసునామములో విడుదల ప్రకటిస్తున్నాము. మా ప్రభా, ప్రతి కుటుంబం సంతోషంగా సమాధానంగా ఉండడానికి కృప చూపించమని వేడుకుంటున్నాం. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వృద్ధులను, చిన్నారులను మీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం ప్రభా. వారికి అందరికీ తగినటువంటి మంచి ఆదరణకరమైనటువంటి పరిస్థితులను దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. అనారోగ్యంతో బాధపడుతూ అస్వస్థతగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని స్వ స్వస్థపరచండి ప్రభా. క్రిటికల్ కండిషన్స్లో, హాస్పిటల్స్లో, ఐసీయూలలో ఉన్నటువంటి బిడ్డలను దీవించి వారికి అందరికీ కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించి త్వరగా వారు గృహాలకు చేరినట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ పరిస్థితులలో తండ్రి ఎంతో ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నటువంటి వారిని కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినం అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని, బలమును అనుగ్రహించండి. ఎంతో ఎన్నో రకాల వ్యాధులు, ఎన్నో రకాల భయంకరమైనటువంటి వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని ప్రభా మీరు తాకమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, వేదనా భరితమైనటువంటి ఆ వ్యాధుల నుంచి నాయన తప్పకుండా ఉపశమనం కలిగించి స్వస్థత అనుగ్రహించి నాయన అందరూ సంతోషంగా ఇళ్ళలో నాయన కుటుంబ సభ్యులతో ఉండగలుగులాగున కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, మా మా పరిస్థితులన్నిటిలో మీరు ఇన్వాల్వ్ కండి తండ్రి. ముఖ్యంగా ఇజ్రాయెల్ దేశంని జ్ఞాపకం చేసుకునండి. అక్కడ జరుగుతున్నటువంటి ఆ భయంకరమైన పరిస్థితులను ప్రభా మీరు సరిచేయమని వేడుకొంచున్నాం ప్రభా. మీ ఉద్దేశం ఏమిటో, మీ చే మీ చిత్తం ఏమిటో మాకు తెలియదు నాయన. మీరు కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. ఎంతోమంది మరి ఆశ్రయం లేక నిరాశ్రయులై ఆప్తులను కోల్పోయి దుఃఖంలో, బాధలో, వేదనలో ఉన్నారు తండ్రి. భయంకరమైన యుద్ధ వాతావరణంలో వాళ్ళు ఎలాంటి ఎలాంటి శాంతిని నోచుకోలేక ఉన్నారు. వాళ్ళను దీవించి వారికి కావాల్సిన సహాయం చేయమని వేడుకొంచున్నాము. యెరూషలేమును జ్ఞాపకం చేసుకొని వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని వేడుకొంచున్నాము. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి నాయన మరి పరిస్థితులు జరుగుతున్నటువంటి ప్రతి పరిస్థితుల్లో కూడా మీరుండి నడిపించమని, శాంతిని సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకాను అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ప్రతి సమస్య నుంచి వారికి విడుదల అనుగ్రహించి సంతోషం అనుగ్రహించండి తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామములో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.